ఇక తులారాశి. ఈ సంవత్సరం తులారాశి వారిని పరిశీలిస్తే ఆదాయం రెండు, వీరికి వ్యయం ఎనిమిది. అదేవిధంగా రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశివారు ఈ సంవత్సరం గతం కంటే అంటే ఒకటి మే నుండి సంవత్సరాంతం వరకు ఈ రాశి వారికి అష్టమ స్థానమునందు గురు సంచారము, అదేవిధంగా ఈ రాశి వారికి పంచమ స్థానమునందు శని సంచారము ఉంది. కాబట్టి అష్టమ స్థానము గురు సంచారం కొంత అనానుకూల పరిస్థితులను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు సంవత్సరారంభం నుండే ఒక ప్రణాళికాబద్ధంగా అనవసరమైనటువంటి వ్యర్థ ఖర్చులకు దూరం ఉండటం, అంతేకాకుండా తోటి వారితోని కానీ బంధుమిత్రులు కానీ పడిరాని వారితోని కానీ శత్రువర్గం వారితోని కొంత జాగ్రత్తగా సంయమనంతో మలుచుకోవడం చాలా మంచిది. సాధ్యమైనంత వరకు అనవసరమైనటువంటి వాద వివాదాలకు దూరంగా ఉండండి. మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోకండి. ఆర్థిక పరంగా ప్రణాళికాబద్ధంగా నడుచుకోండి. అనవసరమైనటువంటి దుబారా ఖర్చులకు, దుర్వ్యసనాలకు డబ్బులను ఖర్చు చేయకుండా జాగ్రత్త పడండి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు మీకు కానీ మీ కుటుంబంలో ఎవరికైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మానసికంగా ధైర్యంగా ఉండి వాటిని ఎదుర్కోండి. కొంత చిన్నపాటి అధిక ఖర్చులు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆర్థిక పరంగా ఏదైనా ఇబ్బందులు వచ్చినా మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా శత్రువర్గం వారితోని మీకు ఇబ్బందులు ఎదురయ్యే సూచనలే కాబట్టి సాధ్యమైనంత మటుకు ఏ విషయాల్లో జోక్యం చేసుకోకండి. ముఖ్యంగా కుటుంబంలో ఇతర విషయాల్లో లేదా బంధుమిత్రుల విషయాల్లో మీ జోక్యాన్ని పరిమితం చేసుకుంటే బాగుంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా మసులుకోండి. ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోకండి. చిన్నపాటి అవమానాలు జరిగినా దాన్ని కొంత సంయమనం పాటించి ధైర్యంగా అధిగమించే ప్రయత్నం చేయండి. మానసికంగా కృంగిపోకుండా, అనవసరంగా బాధపడకుండా ధైర్యంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగండి. విజయాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. ఈ రాశివారు ప్రతిరోజు పదహారు సార్లు గురు స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా పంతొమ్మిది సార్లు శని కవచాన్ని ప్రతిరోజు పఠించండి. వీలున్నప్పుడు మీరు ఆంజనేయ స్వామిని, శనిగ్రహాన్ని నవగ్రహ గుడిలో దర్శించుకోండి. అదేవిధంగా సోమవారం వీలైతే ప్రతి నెల మాస శివరాత్రి రోజున ప్రదోష కాలంలో శివునికి అభిషేకం చేసి పాలతోని, అదేవిధంగా పంచామృతాలతోని, చెరుకు రసంతోని శివుడికి అభిషేకం చేయండి. బీదలకు మీకున్నటువంటి శక్తి కొలది అన్నదానం చేయండి. అది ఈ అన్నిటి సమస్యల నుంచి మీకు విముక్తి కలిగించి సామాన్య జీవ జీవనాన్ని మొదలుకొని ఆనందమైనటువంటి అత్యుత్తమ జీవితాన్ని గడిపే అవకాశాలను మెరుగుపరుస్తాయి.